హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎవరైతే కానిస్టేబుల్ సాధించారో వాళ్ళందరికీ కూడా మనకు అపాయింట్మెంట్ సంబంధించిన పత్రాలు అందించడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మనకి ట్రైనింగ్ వెళ్ళే వాళ్ళకి కంపల్సరీ ఐటమ్స్. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే అత్యంత పేదవాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ట్రైనింగ్కి అన్ని ఐటమ్స్ తీసుకోపోలేరో కొన్ని ఐటమ్స్ కంపల్సరీ కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఎస్పెషల్లీ మెన్ కోసం. సో వాళ్ళకు వాళ్ళ కోసం ఇది లిస్ట్ చెప్పడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మనం అందరు కలిసి ఏం తీసుకుపోవాలి ట్రైనింగ్లో, మంచిగా మనం ఎంజాయ్ చేయాలంటే, హెల్తీగా ఉండాలంటే, సో ఏమేమి తినాలి, ఏమేమి తీసుకుపోవాలి, ఇదంతా కూడా మళ్ళీ ఇంకో వీడియో చేస్తా. సో ఇది మాత్రం ఎవరైతే అన్ని వస్తువులు కొనుక్కోలేరో, ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళ కోసం ఇది కంపల్సరీ అవసరమే. ఇక ఇది ఇది కాకుండా నువ్వు ఏం తీసుకుపోయినా పర్లేదు, ఎందుకంటే తీసుకపో తీసుకపోయింది ట్రైనింగ్ అయితే నడవదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మెన్కి షేవింగ్ కంపల్సరీ ఉండాలి. డిపార్ట్మెంట్లో షేవింగ్ అనేది కంపల్సరీ. నువ్వు ఎన్ని రోజులు ఎంత గడ్డం పెంచినా, ఏం చేసినా, ఏ స్టైల్ చేసినా కూడా ఇప్పుడు మాత్రం ట్రైనింగ్ పోవడంతోనే క్లీన్ షేవ్తో ఉండాలి. సో దానికోసం ఒక బ్లేడ్ తీసుకోవాలి. మనకు జిల్లెట్లో ఉంటాయి. సో ట్వంటీ రూ టెన్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి. కానీ మనకు ఏంటంటే జిల్లెట్లో టూ హండ్రెడ్ పైన మ్యాక్ త్రీ టర్బో అని ఇట్లా ఉంటాయి. మ్యాక్ త్రీలో మోడల్స్ ఉంటాయి అన్నమాట. షేవింగ్ కిట్లో కూడా రకరకాల మోడల్స్ ఉంటాయి. సో మునుపట్లాగా బ్లేడ్తో కాకుండా ఇది రేజర్స్ ఉంటాయి. సో ఈ నార్మల్గా తక్కువది కాకుండా తక్కువ తీసుకుంటే ఏంటంటే నీకు కట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం చేసుకోరాదు, ఎవరికి ఎప్పుడు చేసుకోలేదు కాబట్టి షేవింగ్ అనేది. ఈ బ్లేడ్ తీసుకుంటే ఏంటంటే దానికి కొంచెం స్వింగ్ యాక్షన్ లాగా ఉండి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో అది తీసుకోండి. టూ హండ్రెడ్ నుంచి three fifty four four hundred మధ్యలో ఉంటే ఏదైనా ఒకటి తీసుకుంటే బాగానే ఉంటాయి. దాంతోపాటు ఎక్స్ట్రా బ్లేడ్స్ కూడా తీసుకోండి. సో ఎందుకంటే ఈ రోజు ప్రతిరోజు చేసే పనిగా, నీకు సండే లేదు ఏది లేదు, ప్రతిరోజు చేయాల్సిందే. ఎవ్రీడే పొద్దున లేవాలి, ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని షేవింగ్. సో ఇది తీసుకోవాలి. దాంతోపాటు ఫోమ్. ఫోమ్ అంటే ఏంటంటే ఒకప్పుడు సబ్బు పెట్టి ఇదంతా కూడా మనకు నురుగచ్చేదాకా కదా రాసిన తర్వాతనే షేవింగ్ చేసేవాళ్ళు, అది తెలిసే ఉంటుంది. సో అలాంటివి కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఫోమే ఉంటుంది, అందులో నురుగే ఉంటుంది. ఒక బాటిల్, చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి. సో చిన్న బాటిల్స్ తీసుకోండి, లేదంటే పెద్దదైనా తీసుకోండి. పెద్దదైతే టోటల్ ట్రైనింగ్కి ఒక టూ త్రీ సరిపోతాయి, టూ సరిపోతాయి, లేదంటే త్రీ సరిపోతాయి. అదే చిన్నదైతే బాగానే పడతాయి. సో దాన్ని మీరు రేట్ను బట్టి తీసుకోండి. అది ఫోమ్ ఉంటుంది అనమాట. ఆ ఫోమ్ని తీసుకొని ఫస్ట్ మనం అప్లై చేసి తర్వాత షేవింగ్ చేయాలి. దాని తర్వాత ఆఫ్టర్ షేవ్ లోషన్ అని ఇంకొకటి ఉంటుంది. అదేంటంటే నీకు స్కిన్ అప్పుడప్పుడు కట్ అవుతుంటుంది, లేదంటే రఫ్ అవుతుంటుంది. సో చేసిన తర్వాత ఎంబడే రాస్తే కొంచెం చిన్న చిన్న ర్యాషెస్ రాకుండా దాన్ని రాకుండా ఉంటుంది. అదే అదెందుకు సార్ రాకుండా ఏం ఏం కాదు కదా అనుకుంటే మీ ఇష్టం అది. కాకపోతే అది రాస్తే ఏంటంటే కొంచెం ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఈ మండడం కానీ అవన్నీ జరగకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ ఈ మూడింటికి మీరు ఎంత తక్కువ తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతాయి.
ఇప్పుడు మీరు తక్కువ రేటు రేజర్ తీసుకున్నా, ఫోమ్ తీసుకున్నా, తర్వాత ఈ ఆఫ్టర్ షేవింగ్ లోషన్ తీసుకున్నా కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతాయి. సో కొంచెం మంచిగా తీసుకుంటే ఎక్కువ రేటు కూడా అవుతుంది, చూసుకొని తీసుకోండి. వీటితో పాటు ఒక అద్దాన్ని కంపల్సరీగా తీసుకోండి, ఎందుకంటే అద్దం లేని ఇవన్నీ పనులు చేయరాదు మనం. సో ఒక చిన్న అద్దం తీసుకోండి. సో ఇవన్నీ కూడా మంచిగా ప్యాక్ చేసుకొని పెట్టుకోండి. ఒక చిన్న బాక్స్ తీసుకోండి వీటికి, లేదంటే కవర్ కవర్ సరిపోతుంది. లేదు మా దగ్గర మేము తీసుకోగలుగుతామంటే వీటన్నిటికీ ఒక చిన్న బాక్స్ తీసుకొని అందులో పెట్టుకోండి. దాని తర్వాత ఒక టవల్ కంపల్సరీ, ఒకటి సరిపోదు కానీ ఫస్ట్ అయితే తీసుకోండి, మీకు ఎట్లయినా అవుటింగ్స్ ఉంటాయి. సో అప్పుడు ఇంకా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఒక మంచి టవల్ తీసుకోండి. దాని తర్వాత ఒక బకెట్ ఎట్లయినా అవసరమే, బకెట్ తీసుకోండి. బకెట్తో పాటు మగ్గు కూడా తీసుకోవాలి. తర్వాత షాంపూలు, షాంపూలు అయితే ప్యాకెట్స్ లాగా కాకుండా బాటిల్ తీసుకోండి, కథం ట్రైనింగ్ మొత్తం సరిపోతుంది అది. సోప్స్, మీకు ఏ ఇష్టమైన సోప్స్ ఉంటాయో ఆ సోప్స్ తీసుకోండి. ఒకటేసారి ఒక ఐదారు తీసుకొని వెళ్ళండి. తర్వాత అవుటింగ్ ఇచ్చినప్పుడు మళ్ళీ కొనుక్కోవచ్చు. ఒక్కొక్కటే మాత్రం పట్టుకపోకండి, ఆ ఒక్కటే మిస్ అవ్వడం ఏదైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. సో తీసుకోండి. దాంతోపాటు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సాక్సులు తీసుకోండి. మీరు అక్కడ ఇచ్చే సాక్స్ అనేటివి బాగా స్మెల్ వస్తాయి, మీరు ఒక్క రోజుకే స్మెల్ వస్తాయి అవి. సో మనమే కొంచెం హెల్తీగా ఉండాలి, ఇదంతా మంచి హైజీన్ మెయింటైన్ చేయాలంటే కొంచెం సాక్సులు మంచిగా వేసుకోవాలి, డ్రెస్సింగ్ అనేది. సో సాక్సులు ఏంటంటే జాకీలో కానీ లేదంటే ఏదైనా ఒక వేరే కంపెనీలో కానీ వైట్ అలాగే కాకి కూడా ఒక జత తీసుకోండి, లేదంటే రెండు జతలు మీ ఇష్టం, మీ డబ్బులు బట్టి. మొత్తానికైతే మినిమం ఒక జతనైతే తీసుకోండి. వాళ్ళు ఇచ్చేవి కాకుండా ఇవి ఎక్స్ట్రా ఉంటాయి మీకు. మీకు ఇక్కడ యాక్సెస్ అనేది ఈజీ అవుతుంది అనమాట. ఊరికే వాటిని వినడం అదంతా కాకుండా, ఎందుకంటే మార్నింగ్ వేయాలి, మార్నింగ్ పీటీలో వైట్ అంతా తడిసిపోతాయి, చేంజ్ క్లీన్గా వైట్గా ఉండాలి మళ్ళీ అంత అట్నే నెక్స్ట్ డే అవి వేసుకోకపోయినా ఇక్కడ మనం ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు అవి అట్లనే వాడినాం కదా అంటే అక్కడ నడవదు అది. సో ట్రైనింగ్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ నేచర్ ఏంది అనేది నేను తర్వాత మళ్ళీ చెప్తా. సో ఫస్ట్ అయితే ఐటమ్స్ చూడండి. సాక్సులు సాక్సులు ఒక మంచి ఏవైనా మంచి స్మెల్ రాకుండా ఉండేటి, బాగా పల్సటి అని తీసుకుంటే ఏంటంటే స్మెల్ వస్తాయి అవి. కొంచెం మంచిది కొంచెం లావు ఉన్న క్లాత్ తీసుకుంటే అది ఎక్కువ స్మెల్ రాకుండా కొంచెం స్వెట్ను పీల్చుకునే రకంగా ఉంటాయి. సో అవి తీసుకోండి, ఒక జత తీసుకోండి సరిపోతుంది. ఇంకా డబ్బులు ఉంటే తీసుకోవచ్చు. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ నీకు రెండు షర్ట్స్ ఏమో ఇస్తారు కిట్తో పాటు, అలాగే రెండు టీ షర్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు టీ షర్ట్లు అంటే నీకు పొద్దున సాయంత్రం వేసినా లేదంటే ఒక రోజుకే అయిపోతాయి వాటి పనిగా. మళ్ళీ నువ్వు సాయంత్రం వచ్చి పిండుకోవాలి, ఇదంతా చేయాలి. సో దీన్ని తప్పించుకోవడానికి ఇంకో రెండు టీ షర్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకోండి. ఎంత హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ ఇప్పుడు టూ హండ్రెడ్ ఉండొచ్చు. సో తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మాత్రం డబ్బులు ఉంటేనే తీసుకోండి, కంపల్సరీ అయితే కాదు. ఇది ఉంటే ఏంటంటే బాగుంటుంది. ఇంకా మనకు ఎక్స్ట్రా టీ షర్ట్స్ ఉంటే ఏమైందంటే ఓ రెండు టీ షర్ట్స్ మనకు ఒకసారి హెల్త్ బాగాలేదు, నీకు తలనొప్పి ఉంది, ఏదైనా ఉంది, పిండేంత పరిస్థితి లేదు. ఒకవేళ మీ ట్రైనింగ్ సెంటర్లో పిండే వాళ్ళు ఉంటే పర్లేదు, పిండే వాళ్ళు లేరు, అప్పుడు మీరే పిండుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ వాషింగ్ అదంతా చేసే పరిస్థితి లేనప్పుడు మీరు చేసుకోవచ్చు అనమాట. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ అవుతారు. సో అంత క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారో లేదో గుర్తు లేదో నాకైతే తెలియదు, కానీ మా ట్రైనింగ్ అప్పుడు అయితే ఇప్పటికి గుర్తుంది. మా తమ్ముడు రాజు ఉండే నా బెడ్కి ఆపోజిట్. వానికి ఫీవర్ వస్తే మన పక్కనున్న బెడ్ సీతారామ నాయక్ అని చెప్పి అతని వీని డ్రెస్ పిండిండు. సో వీనికి ఫీవర్ వచ్చినప్పుడు, సో అది ఇప్పటికీ మనకి అంటే అటువంటి మూమెంట్ అనేవి కొన్ని ఉంటాయి అక్కడ జరుగుతుంటాయి. సో అందుకే గుర్తుంది నాకు కూడా అది. అటువంటి ఫ్రెండ్స్ అయితే మీకు కూడా హెల్ప్ చేస్తారు వాళ్ళు. అలాగే హెయిర్ ఆయిల్ తీసుకోండి, ఎందుకంటే వచ్చేది సమ్మర్ కాబట్టి. సో ఎండ గట్టి కొడుతుంది, తలనొచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో హెయిర్ ఆయిల్ మీరు పెట్టుకునే హెయిర్ ఆయిల్ తీసుకోండి. అలాగే ఒకటి తక్కువ రేట్ ఆయిల్ తీసుకోండి. మీరు పెట్టుకునే తక్కువ రేట్ అయితే పర్లేదు, ఎందుకంటే పారాషూట్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా తక్కువ రేట్లో ఉండేవి. మనకు రన్నింగ్ మన గ్రౌండ్ చేసిన తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హెవీ రన్నింగ్ హెవీ ఇవన్నీ కొంచెం చాలా గ్యాప్ తర్వాత చేయబోతున్నారు కాబట్టి సో పెయిన్స్ వస్తాయి. మనం ఈ ఆయిల్ రాసుకుంటే మార్నింగ్ వరకు సెట్ అయిపోద్ది, మళ్ళీ ఫ్రెష్గా మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. దీని తర్వాత దువ్వెన. ఈ దువ్వెన అవసరం లేదా సార్ అంటే అవసరం లేదు, ఎందుకంటే అక్కడ రాదు కూడా. సో మొత్తం గుండె చేస్తారు. సో ఆల్మోస్ట్ నీ చేతికి కూడా అందకపోవచ్చు జుట్టు. సో అలాంటి టైంలో దువ్వెన అవసరం లేదు. ఓకే, దీంతోపాటు సర్టిఫికేట్ జత తీసుకోండి ఒకటి. మీరు పెట్టిన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, టెన్త్, ఇంటర్, మేము డిగ్రీ ఇలాంటి స్టడీ సర్టిఫికేట్ మీరు ఎవరైతే వెరిఫికేషన్కి ఏవైతే పెట్టిరో వాటి ఒక జిరాక్స్ లేదంటే రెండు జిరాక్స్ సెట్లు చేసి మీ బ్యాగ్లో పెట్టుకోండి. వాళ్ళు అవసరం రాదు, కాకపోతే ఒకవేళ అడిగితే మనకు యూజ్ అవుతాయి. అలాగే క్యాష్, లిక్విడ్ క్యాష్ తీసుకోండి. లిక్విడ్ క్యాష్ మీ అవసరానికి తగ్గట్టుగా. సో అక్కడ ఓన్లీ మీ బస్ ఛార్జెస్ కోసమే చెప్తున్నా, అక్కడ వాళ్ళు ఏం డబ్బులు అడగరు. ఒకవేళ అడిగేదంటే వాళ్ళు ముందే మీకు ఇంటిమేషన్ ఇస్తారు. ఓకే, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ స్టైఫండ్ వస్తుంది. చాలా రేర్ సందర్భాల్లో స్టైఫండ్ లేట్ అయ్యే సందర్భం ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని కట్టమంటారు. సో అది కట్టుమనే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. ఒకవేళ ఉంటే మీరు అప్పటికైనా ఫోన్పేలే కాబట్టి ఇంటి దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు. మీ అవసరం కోసం వెయ్యి ఐదు వందల మీ ఇష్టం. మీరు లాంగ్ ట్రైనింగ్ సెంటర్ లాంగ్ ఉంటే మీ అవసరాన్ని బట్టి లిక్విడ్ క్యాష్ పెట్టుకోండి, దాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి ట్రైనింగ్ సెంటర్లో, ఎందుకంటే మనం బయట ఆడిడ పెడితే కూడా పోతాయి వీట. ఓకే, ఇవి కంపల్సరీ కావాల్సిన మెన్కి కావాల్సిన. మనము బయట అయితే జనరల్, ఉమెను ఇట్లా కేటగిరైజేషన్ ఉంది కదా, మన పోలీసులు అయితే మెన్ అంటాం అనమాట, మెన్. సో మా అంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన జెంట్స్ వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కంపల్సరీ ఐటమ్స్ ఇవైతే. సో ఇవి కాకుండా మీరు ట్రైనింగ్లో మంచిగా ఎంజాయ్ చేయడానికి, ఎంజాయ్ అంటే మీ పర్సనల్గా మంచిగా తినడానికైనా ఏమేమి కావాలి, ఇంకా ఏమేమి వస్తువులు మనం తీసుకోపోవచ్చు ఇదనేది ఇంకో వీడియో చేస్తా. ఇది మాత్రం ఓన్లీ కంపల్సరీ ఇవి అయితే ఉండాలి, వీటి తర్వాత ఏవి ఉన్నాయేం కాదు. Okay okay thank you.